ఏపీలో విచ్చలవిడిగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అన్ని గ్రామాల్లో బెల్ట్ షాపుల ద్వారా మద్యం అమ్ముతున్నారు. దీనిని అబ్కారీ శాఖ చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఇటీవల తమ గ్రామంలో బెల్ట్ షాపు వల్ల ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని ప్రకాశం జిల్లాకు చెందిన నరసింహారావు ట్విట్టర్ ద్వారా లోకేష్ దృష్టికి తీసుకొచ్చారు. బెల్ట్ షాపు ఫోటో పెట్టి గ్రామంలో అక్రమంగా నిర్వహిస్తున్న ఈ బెల్ట్ షాప్పై చర్యలు తీసుకోవాల్సిందిగా చాలాసార్లు ఫిర్యాదులు చేశాం, కానీ ఎవరూ పట్టించుకోవడం లేదు అని పేర్కొన్నారు. గ్రామాభివృద్ధికి శాఖకు మంత్రిగా ఉన్న లోకేష్ ఈ ఫోటోను చూసి ఏంటిది బెల్ట్ షాపా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దీనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా స్థానిక అధికారులను అలర్ట్ చేస్తా అని హామీ కూడా ఇచ్చారు. అయితే అసలు బెల్ట్ షాపే చట్టవిరుద్ధం, దాన్ని తక్షణమే మూయిస్తానని గట్టిగా చెప్పకుండా సమస్య ఉంటేనే చర్యలు తీసుకుంటామంటూ లోకేష్ చెప్పడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పైగా ఓ వ్యక్తి బెల్ట్ షాప్ వల్ల ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని ఫిర్యాదు చేస్తే దానికి ఏంటిది బెల్ట్ షాపా అని అడగడంపై బెల్ట్ షాపులు ఇలాగే ఉండాలని రూల్ ఏమైనా ఉందా అంటూ సోషల్ మీడియాలో జోకులు పేలుతున్నాయి.